ఈడెందుకు గిడున్నాడు? బాయ్కాట్, నాకు వీరికినా సమస్య లేదు. అతనితో ఏమనకండి, చెడుగా అనుకుంటాడు. గుడ్ బై ఎంతైనా వీరు అలాంటివాడు కానే కాదు. 5 స్టార్ హోటల్లో టీచర్ అతను. నాదే ఉంది, ఎన్ని రకాల వంటలు నేర్పిస్తే అన్ని నేర్చుకుంటాను. ఎప్పుడు ఖాళీ చేసిపోతామో తెలియదు కదా. పరాయి మగాడు వల్ల పడేంత పిచ్చిదాన్ని మాత్రం కాదు. నిజంగా ఒక మాట చెప్పనా, వీరిగాడు క్యూట్గా ఉంటాడు. కొంచెం విండో షాపింగ్ చేస్తే తప్పే ఉంటుంది, ఏమంటారు?
ప్రమీల రాణి చాలా కిలాడిది, బ్రాడ్ మైండెడ్, చాలా మోడర్న్ అనుకుంటుంది, కానీ ఏం చేయలేదు. డోల్ లాంటి మొగుడిని మెళ్ళ కట్టుకొని తిరుగుతుంది. You know, నన్ను హర్ట్ చేసింది. భగవంతుడు నన్ను లాటరీలాగా ఇచ్చాడు దానికి. అదేమో చిన్న చిప్ప పట్టుకుని భిక్షం ఎత్తుకుంటుంది. అసలు ఏముందా బడ్డుగాడిలో? అసలు పెళ్ళైతే ఆడవాళ్ళకి ఏమవుతుందో తెలియదు. ఈ ఆడవాళ్ళు అర్థం కారు. ఒక్కటి మాత్రం నిజం, పక్కింటాంటి మనల్ని చూసినా నవ్వినా మాట్లాడినా అదనుకుంటే పొరపాటే.
ఈ మొబైల్ కూడా నా మగన్ లెక్కనే సతాయిస్తోంది. ఎంతసేపు ఛార్జింగ్ చేయి, 2 నిమిషాల బ్యాటరీ డౌన్. గాజువాక పిల్ల మేం గాజులోలం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోలం కాదా. Sadha కూడా అయిందా? ఆడా ఈడ పెట్టాలనా? ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆ జరగాలే.
I love you.
What? Hey hey, just relax relax, take it easy.
మరేంటి డోర్ మీద నేను పెట్టిన లెటర్ చూసి కూడా ఏమీ ఎరగనట్టుగా మొహం పెడుతున్నావే?
A note?
గులాబీ రంగు పేపర్.
అది నువ్వు పెట్టావా?
లేక ఇంకెవరు? ఎందుకు ఇలా వేధిస్తున్నావు?
నేను నిన్నేం వేధించట్లేదు. Please relax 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 relax. Okay.
Deepti, ఏమైంది? ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పమ్మా, వీడేమైనా చేశాడా? ఎందుకు ఏడుస్తోందిరా? ఏం చేశావురా?
నేనేం చేయలేదండి, దయచేసి మీరు నా కాలర్ వదలండి.
కాలర్ నేను తర్వాత వదులుతాను, ముందు నువ్వు బిల్డింగ్ వదిలే. యో బ్లడీ బ్యాచులర్.
చూడండి, మీరు నన్ను అనవసరంగా,
ఏంట్రా చూసేది? దానికి ఏమైనా పిచ్చా ఊరికే ఏడవడానికి?
అది నాకే తెలుస్తుంది సార్. దయచేసి మీరు దీప్తిని అడగండి.
దీప్త అంటే తన పేరు కూడా తెలుసుకున్నావా? తన ఆట ఒలిచేస్తా.
మీరు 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 అనవసరంగా అడగండి
నాన్న, ఇతను
చెప్పమ్మా,
అడగండి, తన్నే అడగండి.
నన్నేం చేయలేదు.
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
ఇతను నన్నేం చేయలేదు.
మరి ఆ ఏడుపేంటి చెప్పమ్మా.
అది నాకు ఒంట్లో.
ఒంట్లో బాగుండకపోవడం ఏంటమ్మా? నువ్వు కంగారు పడకమ్మా, విషయం ఏంటో చెప్పమ్మా.
నాన్న అర్థం చేసుకో, ఎందుకంటే నేను చెప్పలేను. ఇది ఇది లేడీస్ ప్రాబ్లం.
అనవసరంగా.
ఏంటంటే 4 రౌండ్లా?
మరి ఏతనుకున్నా పెట్టి రానివ్వలేదనుకో, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళమని ఒకటే గోల.
ఇంతకీ నువ్వు బ్రేక్ఫాస్ట్ తిన్నావా లేదా? ఎక్కడ తిన్నావు, ఎలా తిన్నావు, లొకేషన్ ఎక్కడ, చెప్పవా చెప్పవా?
అరే ఏం చెప్పమంటావు?
ఏం చేస్తా, నా భార్య అయితే నాతో ఎప్పుడు పార్కింగ్ చేయిస్తుంది. ఇదిగో గురూజీ, మీరు ఎప్పుడైనా మీ ప్రియురాలతో బ్రేక్ఫాస్ట్ చేశారా?
నో శంభో, నా ఇడ్లీ నాయి, కాఫీయే ఎక్కువ.
అయ్యా
అవును, ఇంతకీ తన పేరేమన్నావు?
పమ్మీ.
పమ్మినా? అమ్మ తోడు, నువ్వు ఒక రమ్మి.
కానీ సంభో, రేపు ఆవిడ పూర్తిగా తగులుకుంటే?
అసలు దీనిలో ప్రాబ్లం ఏముంది? ఫ్రీగా వస్తుంది, ఎంజాయ్ చేస్తున్నాడు, దీనిలో ప్రాబ్లం ఏముంది అట.
అవును అంతే.
నిన్న హస్బెండ్ లేడని వచ్చి వీడిని తగులుకుంది, పర్వాలేదు. రేపు వీడే కావాలనుకుంటే?
అయితే ఏమవుతుంది? ఎలాగూ ఫ్రీయే కదా, మన ముగ్గురిని కూడా తీసుకెళ్తాడు. ఏం గురూజీ?
అరే
ఇదిగో చూడు నాయనా.
ప్రేమలో పడనంతసేపు ప్రాబ్లం అనేదే ఉండదు.
అరే గురూజీ, మళ్ళీ మీరు ప్రేమ అంటూ మొదలు పెట్టారా? ప్రేమ దోమ ఏంటి?
వీరు నా మాట విను. ఈ ఎఫైర్లు ఉన్నాయి చూసావా, అవి ఉప్పు కారం లేని కూరలు లాంటివి. ఎవడూ ఎక్కువ తినలేడు, మనసుకి విసుగు పుట్టిపోతుంది.
అలా ఏం జరగదులే గురూజీ.
అప్ప ప్రతి వారం ఎవరినో ఒకరిని పిలుస్తూనే ఉన్నారు. అయ్యో అమ్మా, ఇది తలవలి. என்னம்மா நீ சொன்னா கேட்க மாட்டியா? అమ్మా అమ్మా ప్లీజ్ అమ్మా, నాకు అబ్బాయిని చూడాలని లేదు. ఎన్ఆర్ఐ అయితే ఏంటంట? నో అమ్మా, not in love with anyone. అయ్యో ప్లీజ్ స్టాప్ క్రైయింగ్. ఓకే నేను వస్తున్నాను, నేను వస్తున్నాను.
Hello, personal call?
Sorry Vikas, but it was urgent.
ఏమైంది?
Nothing, family matters. ఇవాళ కొంచెం తొందరగా వెళ్ళాలి.
పర్మిషన్ అడగటం లేదు, ఇన్ఫార్మ్ చేస్తున్నాం. Isn't it? ఇంకెప్పుడైనా నీకేదైనా పనున్నా ఏదైనా అవసరం ఉన్నా జస్ట్ ఆస్క్ మీ.
షూర్. ఏ వీర్, బిజీనా?
చెప్పు.
నేను ఇంటికి ఎర్లీగా వెళ్ళాలి.
ఇంటి దగ్గర అంతా ఓకేగా?
ఎస్. నో.
ఏమైంది?
నథింగ్. ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, అందుకే వెళ్తున్నాను.
మమ్మల్ని ఏం చూస్తావు? ఆలు ఉడికిందో లేదో చూడు.
ఆలు ఉడికింది. మేము కూడా ఉడికిపోతున్నాం ఇక్కడ.
శాండీ, నువ్వు ఇది చెప్పడానికి వచ్చావా?
నా కోసం వెయిట్ చేయొద్దు, నేను వెళ్ళిపోతున్నానని చెప్పడానికి వచ్చాను.
ఓకే వెళ్ళు, బాయ్.
కృష్ణ గారు ఎక్కడా?
టైం వేస్ట్ చేయడాన్ని మగాడే నేర్పాలి. ఉన్నది ఏది కనిపించదు. జీవితంలో ఎన్నడూ తోడు నిలబడిన దాని వెంట పరిగెత్తి పరిగెత్తి కాలం గడిపేస్తాడంతే. ఇంటి కోడి పెట్ట. రాయ్, పప్పు సరిగ్గా ఉడికిందా లేదా?
మాటలో మరేమున్నదో ఆశగా తెలపాలిరా. హే లోకమే ఇరువురే చూడగా I love you చెప్పయ్యరా. నా ప్రాణం నువ్వేగా, నేనున్నా నీకై అంటూ చెప్పాగా. ఓహో తెలిసిందా ఒరే మొద్దు చెబుతున్నాగా నా మనసులో నువ్వున్నావని. ఓహో హే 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 మనసంటోంది నువ్వే నేనై అని ఉన్నామంటూ. Baby, I'm waiting for you.
మాయే నాదంతా నిన్నల్లుకున్నది, భయమే వీడి చేరిక దగ్గరికి. నాకే తెలుసు నీకేం కావాలో, ఎలా దొరికేను నాలాంటి హీరో.
Runs at an average of 23. Well, the idea was right. Well, this is Singh being dismissed by a wonderful
Thanks.
Changes lanes.
ఎన్నడి?
ఇప్పుడు టీవీ కావాలి మీకు.
So you see mister Iyengar, என் பையன் சேகர் அமெரிக்காவிலே அவன் இஷ்ட பிரகாரம் సెటిల్ ஆயிடுவேன்ட்டான். அதுக்கு మేమంతా కూడా ఓకే చెప్పినాము. వైఫ్ని కూడా అవన్ ఇష్ట ప్రకారం సెలెక్ట్ చేసుకోమని చెప్పినాము. లేకుంటే తెల్లదొరసాని తెస్తాడేమోనని.
అఫ్ కోర్స్ రామచందర్, మేం కూడా సంధ్యని తన ఇష్ట ప్రకారమే పని చేయడానికి పంపిస్తున్నాం. 5 స్టార్ హోటల్లా వేల పాకరా.
సంధ్య, ఇలా చూడు, నువ్వు శేఖర్ పైకెళ్ళి కొంచెంసేపు మాట్లాడుకుని రండి.
ఆమా శేఖర్.
కోటికెట్టు పో ప్లీజ్.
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 శీఘ్రమా వాంగ, సస్పెన్స్ లో పెట్టకండి.
చేదస్తుని మాత్రం కాదు, నెలలో సగం రోజులు ట్రావెల్ చేస్తూ ఉంటాను. All over the US. You see Sandhya, I just love my job and yeah, girls too. నాకు అనిపిస్తుంది నువ్వు కూడా జాబ్ చేస్తే బాగుంటుందని, లేకపోతే బోర్ కొడుతుంది. అంటే నువ్వు అంటే నేను అంటే మనం పెళ్లి చేసుకుంటే నా గురించి ఇంతే, మీ గురించి కూడా ఏమైనా చెప్తే బాగుంటుందని. I mean అంటే మీ హాబీస్?
వెల్, రోజు అబ్బాయిలతో కలిసి మేడం మీద చిట్చాట్ చేయడం.
Okay, good one. Sense of humour మీలో చాలా ఉంది.
అచ్చా, రియలీ? ఇంకేమేమి ఉన్నాయి నాలో?
అవన్నీ నాకు నిదానంగా తెలుస్తాయిగా. I mean అది మీరు మాట్లాడుతుంటే.
మీరేమైనా అడగాలనుకుంటే అడగండి, I will answer.
Okay, ఇంతకుముందు రిలేషన్షిప్స్ ఏమైనా ఉన్నాయా?
ఓహ్, అంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటుంది నేను వర్జనా కాదా అని.
No no no, not exactly, but I mean
3 రిలేషన్షిప్స్ ఇంతవరకు.
3
యాక్చువల్లీ 3.5.
3.5.
అంటే మరేం లేదు, లాస్ట్ రిలేషన్షిప్ ఉంది కదా, అందులో మేము జస్ట్ చేతులు పట్టుకున్నాం అంతే, కిస్ మాత్రమే చేసుకున్నాం. అందుకే నేను దాన్ని హాఫ్ రిలేషన్షిప్ అంటాను. తర్వాత క్వశ్చన్.
నీ స్నేహం ఇక రాను అని కరిగే కలగా అయినా ఈ దూరం నూరాకు అని నన్ను వెలివేస్తూ.